వికారినామ సంవత్సరం రైతులకు శుభవార్త తెచ్చింది. సరైన వర్షాలు లేక అడుగంటిపోతున్న చెరువులకు ఈ ఏడాది జలకళ రాబోతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ఏడాది తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వర్షాలు సమృద్ధిగా పడే అవకాశాలున్నాయని ఐఎండీ లేఖ కడుతోంది.
ఇన్నాళ్లు ఎల్నినో ఎఫెక్ట్తో రైతులు ఎదుర్కొంటున్న నీటి కష్టాలకు ఈ ఏడాది సెప్టెంబర్లో తెరపడబోతోంది. ఆ ప్రభావం నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని చెబుతోంది వాతావరణ శాఖ. గతేడాది నమోదైన వర్షపాతం కన్నా ఈ ఏడాది 4% ఎక్కువ వర్షాలు పడనున్నట్లు రైతులకు తీపి కబురు అందించింది. ఈ ఏడాది సగటున 96% వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. గత రెండేళ్లుగా సాధారణం కంటే తక్కువ వర్షపాతమే నమోదవుతోంది. 1951 నుంచి 2000 వరకు నైరుతి రుతుపవనాల్లో సగటు వర్షపాతం 89 సెంటీమీటర్లు నమోదైంది. అయితే ఈ ఏడాది మాత్రం 96% వరకు వానలు పడొచ్చని ఐఎండీ అంచనా వేస్తోంది. జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య 96 నుంచి 104% వర్షాలు పడితే సాధారణ వర్షపాతంగా, తగ్గితే అంతకన్నా తక్కువగా లెక్కిస్తారు. గతేడాది రాయలసీమలో మరీ ఘోరంగా సాధారణం కన్నా తక్కువే వర్షాలు కురిశాయి. గత 10 ఏళ్లలోనే అత్యంత తక్కువ వర్షపాతం రాయలసీమలోనే నమోదు కావడం అక్కడి రైతులను కలవరపెడుతోంది. దీంతో ఈ ఏడాది సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావచ్చన్న ఐఎండీ అంచనాలు వారిలో ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఈ సంవత్సరం కరువు ఏర్పడే అవకాశాలు 17% లోపేనని లెక్కలు కడుతున్నారు అధికారులు. సాధారణ ఉష్ణోగ్రత కన్నా 0.5 డిగ్రీలు పెరిగితే ఎల్నినో ఏర్పడుతుందని, అలాగే 0.5 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గితే లానినా ఏర్పడుతుందని వాతావరణ అధికారులు చెబుతున్నారు. ఈసారి దాన్ని ఆధారం చేసుకుని తెలుగు రాష్ట్రాల్లో సాగుకు అనుకూలించేలా వానలు ఉంటాయన్నది అధికారుల మాట. ఏడాది వానకాలంలో ప్రాంతాల వారీగా నమోదయ్యే వర్షపాతం తాము ఇచ్చే అంచనాలకు దగ్గరగా ఉంటాయని చెబుతున్నారు.